శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం విశ్వనాథరావుపేట పంచాయతీ రైల్వే బిట్రగుంట సంక్రాంతి పండుగ పర్వదినం సందర్భంగా రైల్వే బిట్రగుంటలోని యంగ్ లయన్స్ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా పలు క్రీడలు మరియు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
దాంట్లోనే సెకండ్ ప్లేస్గా ఉండేది. ఈ యంగ్ లయన్స్ కమిటీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మా సీనియర్స్ పక్కనే ఉన్న గౌరవంగా కరతాళ ధ్వనులతో స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మరియు జనసేన పార్టీ కావలి ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం కోరేది ఏంటంటే, రే మా తరం అయిపోతే మీరు చేయండి, ఈ యంగ్ లైన్స్ చచ్చిపోకూడదు, ఉండాలి.
బిట్రగుంట పూర్వ వైభవానికి తన వంతు కృషి చేస్తారని, రైల్వే బిట్రగుంటలో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు చేసేందుకు తన వంతు కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సభలో తెలిపారు.
యంగ్ లయన్స్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో
పై కార్యక్రమంలో రైల్వే బిట్రగుంట
కొంతమంది విద్యార్థులతో కుర్రవాళ్లతో స్టార్ట్ అయినటువంటి సంస్థ యాభై ఐదు సంవత్సరాలుగా ఈ విశ్వనాథరావుపేట రెడ్డి గారు గవర్నమెంట్ హాస్పిటల్ చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఇంత రైల్వేకి నిలయమైనటువంటి ఈ ప్రాంతంలో దాదాపు అక్కడ ఎనిమిది వేల మూడు వందల ఓట్లు, ఇక్కడ ఒక ఐదు వేల ఓట్లు, దాదాపు పద్నాలుగు వేల ఓట్లు ఉన్నటువంటి ఈ గ్రామంలో ఈ రెండింటి గ్రామాలకు అనుసంధానం చేస్తూ ఉండాల్సినటువంటి ప్రభుత్వ హాస్పిటల్ని కొవ్వూరుపల్లిలో నిర్మాణం చేసినందువల్ల ఇక్కడ నైట్ ఏ చింతాకంత ఇబ్బంది వచ్చినా హాస్పిటల్ పోయేటువంటి పరిస్థితి లేని కారణాన ఈరోజు కోవూరుపల్లిలో ఉండే హాస్పిటల్ చూస్తే ఇబ్బందులు ఎదుర్కొంటుంది, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చూస్తే ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఇటీవల కాలంలో ఈ బోగోలు మండలంలో పుట్టినటువంటి వ్యక్తి బొత్సు మోహన్ కృష్ణ గారని ఆయన అమెరికాలో స్థిరపడి ఉన్నాడు. ఆయన ఇక్కడ హాస్పిటల్ కట్టడానికి ఆయన సిద్ధంగా ఉంటే నేను ఆయనతో సంప్రదించడం జరిగింది. తప్పకుండా మార్చి నెలలో సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని ఉన్నాం. బొత్సు మోహన్ కృష్ణ గారిని తీసుకెళ్లి సీఎం గారిని కలిసి ఈ బోగోలుకి విశ్వనాథరావుపేటకు సంబంధించి ఒక ప్రభుత్వ హాస్పిటల్ మంజూరు చేయించి ఆ బిల్డింగ్లన్నీ కూడా బొత్సు రామకృష్ణ గారు, మోహన్ కృష్ణ గారు తన సొంత నిధులతో కడతానన్నారు, స్థలం అంటూ ఇస్తే చేస్తానన్నారు. కాబట్టి తప్పకుండా ఈ బోగోలు విశ్వనాథరావుపేటకు సంబంధించి అందరికీ ఆమోదయోగ్యమైన ప్లేస్లో ఒక ప్రభుత్వ హాస్పిటల్ తీసుకొచ్చే బాధ్యత నేను స్వీకారం చుట్టాననే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అంటే ముందు మన అందరికి కావాల్సింది ప్రథమ శిక్ష చికిత్స చాలా అవసరం కాబట్టి కంపల్సరీ ఇక్కడ ఒక హాస్పిటల్ నిర్మాణం జరుగుతుందని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇకపోతే ఈ బోగోలుకి ఒక పూర్వవైభవం రావాలి, విశ్వనాథరావుపేటకు ఒక పూర్వవైభవం రావాలనే ఆలోచనతో ఈ రోజున నేను ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ రోజున కేంద్రీయ విద్యాలయం కేంద్రీయ విద్యాలయాన్ని కావల్లో స్థాపించాలనే ఆలోచనతో నేను ఎంపీ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించిన ప్రభుత్వ అధికారులతో మమ్మ చర్చించడం జరిగింది. దానికి ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల ల్యాండ్ కావాలన్నారు. దాన్ని కావలిలో కంటే కూడా బోగోల్లో కూడా పెడితే ఇంకా కొంత బోగోల్లో, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఈరోజు ఆ పిల్లల చదువులు ఇక్కడ మంచి స్కూల్స్ లేనందువల్ల ఇక్కడ ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కూడా ఈరోజు ట్రైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వాళ్ళు వివిధ ప్రాంతాల్లో కాపురాలు ఉంటున్నారు. అదే ఇక్కడ కేంద్ర విద్యాలయంగానే ఏర్పాటు చేస్తే ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో సెంట్రల్ గవర్నమెంట్లో పిల్లలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఫ్రీగా సీట్లు వస్తాయి కాబట్టి ఆ విధంగా కూడా బోగోలు మండలం కొంత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని కూడా కావ కావలిలో కాకుండా బోగోలు ప్రాంతంలో నిర్మాణం చేసేదానికి కూడా మేము ఆల్రెడీ ఆల్రెడీ దీని మీద ఒక డిపిఆర్లు కూడా తయారవుతున్నాయనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున దాదాపు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ని అనుసంధానం చేసేటువంటి కంపెనీలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. రైల్వే యాక్సిలరీస్కి సంబంధించినటువంటి కంపెనీలు ఏవైతే బాగుంటుంది, ప్రైవేట్ యాజమాన్యం ప్రభుత్వ యాజమాన్యంతో కలిపి పీపీపీ మోడ్లో అయినా కూడా ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళ ల్యాండ్ని యూటిలైజ్ చేసుకుంటూ ఇక్కడ ఒక ఇండస్ట్రీస్ని తీసుకొస్తే మళ్ళా దీనికి ఒక పూర్వ వైభవం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి దానికి కూడా ఈరోజు ముందుకు పోవడం జరుగుతుంది. ఆ విధంగా చర్చలు కూడా స్టార్ట్ అయి ఉన్నాయి. తప్పకుండా అతి తొందరలోనే బోగోలు మండలంలో ఒక మంచి రైల్వే ఇండస్ట్రీకి నాంది పలకబోతున్న విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఇటీవల కాలంలో మేము చేసిన కృషులు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, ఈ ప్రాంతంలో ఈరోజు కృష్ణపట్నం పోర్టుకి ట్రైన్స్ వస్తున్నాయి, కోల్ తీసుకొని వస్తున్నాయి, లేదంటే ఐరన్ ఓర్ తీసుకొని వస్తున్నాయి. ఈ ఐరన్ ఓర్ రస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మళ్ళా రిపేర్ చేయాల్సిన అవసరం ఉంది, బళ్ళుని సర్వీస్ చేయాల్సిన అవసరం ఉంది, గూడ్స్ అన్నిటిని కూడా వాష్ చేయాల్సిన అవసరం ఉంది. దీని సర్వీస్ పాయింట్ని కూడా ఈరోజు బోగోలు మండలంకి వస్తే దానికి కొంతమంది అధికారులు అడ్డేస్తే నేను అధికారులు అందరితో చర్చించి తొందరలోనే ఆ సర్వీసింగ్ పాయింట్ ఆర్ఓహెచ్ పాయింట్ని కూడా బోగోల్లో ఉండే విధంగా, అంటే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని ఒకేసారి మనకు ఆకాశానికి ఎగరలేము, కానీ స్టార్టింగ్లో మెట్టుకు మెట్టు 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 ఎక్కగలిగితే ఏదో ఒక రోజు మనం కొండెక్కగలమనే నానుడికి ఈరోజు కొన్ని కార్యక్రమాలు కేంద్ర విశ్వవిద్యాలయం కావచ్చు, ఈ ఆర్ఓహెచ్ యూనిట్ కావచ్చు, ఈ రైల్వే అనుసంధానం కూడా బ్రిడ్జీలు కావచ్చు, ఈ ఈ పీపీపీ మోడ్లో కొన్ని ఇండస్ట్రీస్ని కూడా తీసుకురావడానికి ఈ రోజున చాలా ప్రయత్నం కూడా చేశాం. దానికి సంబంధించి కొంత సఫలీకృతం అయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయన్నటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను.